హలో అండి, welcome to LL Kitchens. ఈరోజు jonna dosa ఎలా తయారు చేసుకుందో చూద్దాము. ఇంతకు ముందు కూడా నేను video పోస్ట్ చేశాను ఒకటి జొన్న దోశల మీద. అవి మెంతులతో చేశాను, ఇవి minapagundluతో చేస్తున్నాను. ఇప్పుడు 2 గ్లాసుల జొన్నలకి 1 గ్లాసు minapagundlu వేసుకొని సరి బాగా కడుక్కొని 9 అవర్స్ వరకు నానబెట్టుకుంటున్నాను. తర్వాత మళ్ళా నీట్గా వాష్ చేసుకొని నానిన తర్వాత మిక్సీ వేసుకుంటున్నాను. పిండిని మెత్తగా పట్టుకోవాలి, కొంచెం టైం పడుతుంది జొన్నలు అనేవి మెతకటానికి. మిక్సీ వేసుకున్న పిండిని చేత్తోనే బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక నైట్ మొత్తం నేను వదిలేసాను. మంచిగా పొంగిపోయింది. ఇలా తెల్లారేసరికి కొంచెం బ్యాటర్ ని వేరొక గిన్నెలోకి తీసుకొని 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉప్పు, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం లూజ్ కన్సిస్టెన్సీగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత dosa వేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుకుంటున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. minapagundluతో చేయడం వల్ల dosa అనేది చాలా క్రంచీగా వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ దోశని ట్రై చేయండి. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.